యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, చంచల మనసు గల వారి గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది అనేది మీకు తెలియజేస్తున్నాను. యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఐదు ఏడు ఎనిమిది వచనాల్లో, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. అయితే అతడు ఏ మాత్రమును సందేహ సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎరిగి ఎగిరి పడు సముద్ర తరంగమును పోలి ఉన్నాడు. అట్టి మనుషుడు మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు కనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ఒక వ్యక్తి ఈ చంచల మనసు కలిగి ఉండటానికి కారణం ఏంటంటే తనలో యథార్థత లేనివాడు. ఈ యథార్థత ఎవరిలో అయితే ఉండదో వాడు ద్వి మనసు కూడా అనమాట, జ్ఞానము లేనివాడు. అందుకే మీకు ఎవరికైనా జ్ఞానము గైనా తక్కువ ఉంటే, జ్ఞానము లేనివాడు అయితే దేవుణ్ణి అడుగు, ఆయన ఎవరిని గద్దింపక సమృద్ధిగా ధారాళముగా దయచేయును. ఎందుకంటే వీడికి ద్వి మనసు, చంచల మనసు, ఎప్పుడు ఎలా ఏ మనసు ఉంటుందో తెలియదు. ఈ చంచల మనసు కలిగిన వాడు జ్ఞానము కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగమని బైబిల్ చెబుతుంది. అయితే ఈ చంచల మనసు అనబడినటువంటి స్వభావము రావటానికి కారణం ఏంటంటే యథార్థత అనేది లేకపోవటం. ఒక మనిషిలో ఎప్పుడైతే యథార్థత అనేది ఉంటుందో అతనిలో పిరికితనము, అవిశ్వాసము ఈ రెండు ఉండవు. ఈ పిరికి వాళ్ళు అవిశ్వాస అవిశ్వాసులకి ఈ చంచల మనసు ఉంటుంది. అంటే గంటకు ఒక మనసు ఉంటుంది. ఈరోజు ఒక మనసు, రేపు ఒక మనసు, మధ్యాహ్నం ఒక మనసు, ఇలా ఉంటుంది అనమాట. ఈ చంచల మనసు ఉండటానికి కారణం ఏంటంటే యథార్థత లేకపోవటము. అందుకే బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను ఆయన యథార్థవంతుడు. అందుకే హేరోదు తన తమ్ముడు భార్యతో తప్పు చేసేటప్పుడు వెళ్ళి గద్దించడం మనం చూస్తున్నాం. ఏ మనిషిలో అయితే యథార్థత అనేది ఉంటుందో అతను ఖచ్చితంగా రూఢీగా తన హృదయంలో ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాడు. యథార్థత లేనివాడు ఎవరనగా పిరికివాడు, అవిశ్వాసి. ఈ పిరికివాడు అవిశ్వాసికి ఈ చంచల మనసు, ద్విమనస్కులై ఉంటారని బైబిల్ గ్రంథం చెబుతుంది. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనంలో, ప్రియులారా, మీరు ఈ సంగతులను ముందుగా తెలుసుకొని ఉన్నారు కనుక మీరు నీతి విరోధులు తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిసి పడిపోకుండా కాసుకొని ఉండుడి. ఈ స్థిర మనసును కలిగి కాసుకొని ఉండమంటుంది బైబిల్. ఎందుకంటే మీరు నీతి విరోధులు తప్పు బోధ వలన తొలగింపబడి, ఈ యొక్క చంచల మనసు కలిగినటువంటి స్వభావము వాళ్ళు వాక్యంలో స్థిరపడలేరు.
వారికి స్థిర మనసు ఉండదు. ఇంకొకడు వచ్చి ఒక బోధ బోధిస్తే ఆ బోధ, ఇంకొకడు వచ్చి ఇంకో బోధ బోధిస్తే ఇంకొక బోధ, ఇలా వాళ్ళు డిఫరెంట్ డాక్ట్రిన్ సిద్ధాంతానికి ఏ సిద్ధాంతం కనపడితే ఆ సిద్ధాంతానికి పరిగెత్తుతారు. కారణం ఏంటంటే వారికి స్థిర మనసు లేకపోవటం. దాన్నే చంచల మనసు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే పేతురు ఏమంటున్నాడంటే, మీరు నీతి విరోధులు తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాసుకొని ఉండి. మీకు కలిగిన స్థిర మనసు, ఏక మనసు. ప్రపంచంలో మానవులందరికీ ఒక ఏక మనసు, స్థిర మనసు కలిగి ఉండాలంటే ఒకే సిద్ధాంతం కలిగినటువంటి వాడు, ఏక మనసు కలిగినటువంటి వాడు, ఒకే సిద్ధాంతం, అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విడుచుట, క్రీస్తుకు కలిగిన మనసు కలిగి ఉన్నవాడే ఏక స్వభావము, ఏక మనసు కలిగినటువంటి వాడు. ఈ క్రీస్తు ప్రభువారికి కలిగినటువంటి స్వభావము లేనటువంటి వాడు చంచల మనసు కలిగినటువంటి వాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదమా అని వెతుకుచు తిరుగుచున్నాడు. లోకమందమున మీ సహోదరులైన ఈ విధములైన శ్రమలే నెరవేర్చునని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండాలి, నిద్రపోయే వ్యక్తులుగా ఉండకూడదు, మత్తులుగా ఉండకూడదు. మీ విరోధి ఎవడు? మన విరోధి అపవాది అయినటువంటి ఆ గర్జించు సింహం వలె వాని ఎవరిని మింగుదామని వెతుకుచున్నాడు. ఎవడు కనపడితే వాడిని మింగాలనుకుంటున్నాడు. ఆల్రెడీ ఆల్రెడీ వీళ్ళందరినీ మింగేశాడు. ఎలా అంటే విగ్రహారాధికులు కానీ, హిందువులు, ముస్లిం వీళ్ళందరూ కూడా వాడి సంతానమే. అలాగే ఈ అబద్ధ బోధకులు చేసేవాడు కూడా వాడి పిల్లలే. ఈ స్వస్థతలు చేసేవాళ్ళు, పిట్టకథలు చెప్పేవాళ్ళు, ఓ అభిషేకపు తైలం చేసేవాళ్ళు, పండగలు చేసేవాళ్ళు, ఆల్రెడీ వీళ్ళందరినీ మింగేశాడు. అయితే వాడు ఎవరిని మింగుదామని వెతుకుచున్నాడు. అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ లోకమందున్న మీ సహోదరులు ఈ విధమైన శ్రమల వల్లే నెరవేర్చునని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించండి. విశ్వాసమందు విశ్వాసమందు స్థిరుడు స్థిరుడు ఎప్పుడైతాడంటే అతనిలో యథార్థత ఉండాలి. సౌండ్ డాక్ట్రిన్లో ఉన్నటువంటి వ్యక్తి స్థిర మనసు కలిగిన వాడై ఉంటాడు. ఇందుకే అందుకే చాలామందికి స్థిర మనసు లేకపోవటం వల్ల అది మెంటల్ అంటారు దాన్ని. వాడికి ఎప్పుడు ఏ మైండ్ ఎలా ఉంటుందో తెలియదు. ఉదయం ఒక రీతిగా, మధ్యాహ్నం ఒక రీతిగా, సాయంత్రం ఒక రీతిగా. ఎప్పుడు గౌరవిస్తాడో, ఎప్పుడు అమర్యాదగా మాట్లాడతాడో తెలియదు. ఎప్పుడు ప్రేమిస్తాడో, ఎప్పుడు అసహించుకుంటాడో, ఎప్పుడు ద్వేషిస్తాడో తెలియదు. ఎప్పుడు ఒకే మనసు, ఒకే స్వభావము లేకపోవటానికి కారణం ఏంటంటే ఆ మనిషిలో స్థిర మనసు లేకపోవటం, చంచల మనసు అంటే యథార్థత అనేది లేకపోవటము, సరైనటువంటి విశ్వాసం లేకపోవటం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, వ్యభిచారిని చూసి ఆశించు పాపము మానలేని కన్నులు గలవారును అస్థిరులైన వారి మనసును మరలా కొలుపుచు లోభిత్వమందు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయం గలవారును శాపగ్రస్తులై ఉండిరి.
వీరు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము గలవారు, అస్థిరులైన వారు. ఈ అస్థిరులైనటువంటి వాళ్ళు బోధ విషయంలో తప్పిపోతుంటారు. వాళ్ళకు స్థిర బోధ ఉండదు, స్థిర మనసు ఉండదు. ఎవడొచ్చి ఏది బోధిస్తే దాన్ని నమ్మేసి వెళ్ళిపోతాడు. ఇంకొకడు వచ్చి లేదు ఇప్పుడు అద్భుతం జరుగుతుంది అంటే వాడెనికి తెలిపోతాడు. ఇంకొకడు వచ్చి ఇదిగో నేను నీళ్ళని ద్రాక్షారసం చేస్తానంటే వాడెనికి తెలిపోతాడు. అందుకే చెబుతున్నాడు, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి వారు త్రోవ తప్పిపోయిరి. అందుకని ఈ యొక్క స్థిర మనసు లేకుండా వాళ్ళు అస్థిరులు కావటానికి కారణం ఏంటంటే ఈ చంచల మనసు, సరైనటువంటి యథార్థత, తర్వాత విశ్వాసము, ఇవన్నీ లేకపోవటం. అందుకే యథార్థత లేని వాళ్ళు పిరికితనం ఉంటుంది, అవిశ్వాసం ఉంటుంది. అవిశ్వాసులు ఎవరంటే అస్థిరులు, రక్షణ రక్షణను కూడా వాళ్ళు తృణీకరించి వెళ్ళిపోయేవాళ్ళు. సో ఈ చంచల మనసు కలిగిన వాళ్ళు చాలా భయంకరము. ఈ చంచల స్వభావం అనేది మనిషికి ఉండకూడదు. ద్విమనస్కుడు. ఇంగ్లీష్లో చాలా వర్డ్స్ ఉన్నాయి దీనికి. హెడ్ స్ట్రాంగ్ మైండ్ అని, నేరో మైండ్ అని, షేక్ షూక్ మైండ్ అని, ఫార్నికేషన్ మైండ్, ఇలా మైండ్ స్వభావము చాలా రకాలుగా ఉంటుంది. కానీ బైబిల్లో ఏక స్వభావం కలిగి ఉండమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకనే ఈ చంచల మనసు గలవాడు ప్రార్థన చేసి దేవుణ్ణి జ్ఞానమును అడగాలి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగా ఉండినల్లా వాడు ఆయన అడిగిన ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేయను ఆయన బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, ఒకవేళ చంచల మనసుకైనా నీకు ఉండటానికి కారణము నీలో సరైనటువంటి యథార్థత, విశ్వాసము లేకపోవటం, దేవుణ్ణి ఇంకా నువ్వు నమ్మకపోవటం అదనమాట. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.